మురి కుప్పలు, ఆ వాసన బరాయించేవాళ్ళం కాదు సార్. నేను శ్రీశైలం వెళ్తుంటే నరసరావుపేట దగ్గర పెద్ద కుప్ప ఉండేది సార్. ఆ కుప్పని వెళ్తుంటే బస్సులు వెళ్తుంటే వాసన బరాయించేవాళ్ళం కాదు సార్. అది అయిపోయింది సార్. ఇవాళ చూస్తే ఆనందాన్ని చవటానికి మీ దగ్గరకు వచ్చాను సార్. సార్ గతంలో వాటర్ మురికి నీళ్ళు వచ్చాయి సార్, చక్కని వాటర్ వస్తుంది సార్. నా ఆత్మసాక్షిగా చెబుతున్నాను సార్, నేను అబద్ధం వాడను సార్, అబద్ధం వాడను. 1 లక్ష మందిని అడిగినా చెబుతారు సార్. నేను కొన్ని వందల గ్రామాలు తిరిగి మీకోసం పనిచేశాను సార్. ఎందుకో తెలుసు సార్, మీరు ఎందుకు ఓడిపోయారని ప్రశ్నిస్తే ఎవరు నాకు సమాధానం చెప్పలేకపోయారు సార్. 2014 నుంచి 2019 దాకా ఎలాంటి వర్క్ చేశారు chandrababu నాయుడు గారి గురించి చెప్పాను సార్. ప్రజలు ఎవరూ నాకు సమాధానం చెప్పలేకపోయారు సార్. ఎందుకు ఓడిపోయాడయ్యా బాబు గారు అని అడిగాను సార్. వాళ్ళ సమాధానం చెప్పలేక కొట్టబోయేవాళ్ళు సార్. 5 లక్షల మందిని కలిశాను సార్. 5 లక్షల మందిని 1,25,000 కిలోమీటర్లు తిరిగాను సార్ మీకోసం. 1,25,000 కిలోమీటర్లు ఎవరిని అడిగినా చెబుతారు సార్ 5 లక్షల మందిని. నా పేరు కొల్లా నాగ సుబ్బారావు, గోరంట్ల ఎవరిని అడిగినా చెబుతారు సార్. నేను 5 లక్షల మందితో తిరిగానా లేదనేది 5 లక్షల మందిని అడిగినా చెబుతారు సార్. ఈ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం అడిగినా చెబుతారు సార్. అది అట్ట పనిచేస్తారు సార్. నన్ను కొన్ని వందల మంది కొట్టబోయారు సార్. అయినా సార్ నేను బరాయించి నారా chandrababu నాయుడు గారు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, పిల్లలు బాగుపడతారు, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే నారా chandrababu నాయుడు గారు కావాలి. మీరుంటేనే సార్ పిల్లలకి బంగారు భవిష్యత్తు. లేదు సార్, నేనేదో అంత ఇదిగా చెప్పాను సార్. అప్పుడు వాళ్ళందరూ బావగారు అన్నగారు అంటే ఒకరికొకరు కలుపుకొని పోండి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందంటే అందరూ కలిసి మెలిసి వచ్చారు సార్. వైసీపీ లేదు, జనసేన లేదు, tdp లేదు కాదు, అందరి చేత కలిసి పనిచేయించాను సార్. నేను అడిగినా చెబుతారు సార్, 5 లక్షల మందిని అడిగినా చెబుతారు సార్ నా గురించి. 100 మంది కాదు, 200 మంది కాదు, 5 లక్షలు అని చెబుతున్నాను సార్. మన నాయకులు మొత్తానికి తెలుసు సార్, చుట్టుపక్కల చిన్న చిన్న నాయకులు మొత్తానికి తెలుసు సార్.
Thank you Narasimharao.
sorry,
ఎక్కడ మీ గోరంట్ల అంటే ఏ గోరంట్ల?
చిత్తూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం గోరంట్ల సార్ మాది.
పత్తిపాడు నియోజకవర్గం. ఓకే అమ్మా, ఒకసారి కలుస్తాను నేను మళ్ళా.
అవును సార్.
Thank you, చాలా సంతోషమా.